హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు sora pittu curry చేస్తున్నాను. ముందుగా సొరచేపని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టూ టైమ్స్ వాష్ చేసుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఇలా గరిటెతో నొక్కితే ఉడికిందో లేదో తెలుస్తుంది. సొరచేప ఉడికిపోయిందండి. ఆ నీళ్ళు వంపేసి మళ్ళీ వాటర్ వేసుకుని టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. బాగా ఇసుకలాగా తగులుతుందండి. పైన ఉన్న పొరను ఈ విధంగా తీసివేయాలి. ఈ వీడియోలో చూపినట్టుగా ముక్కలన్నిటికీ ఈ విధంగా తీసివేయాలండి. ముక్కలన్నీ వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. రెండు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇవి కూడా మిక్సీ వేసుకోవాలండి. బాగా మెత్తగా చేసుకోకూడదండి, కొంచెం బరకగా చేసుకోవాలి. చేప ముక్కలన్నిటినీ ఈ విధంగా చేసుకోవాలండి. అందులో మిక్సీ వేసుకున్న ఉల్లిపాయ వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలండి. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేసుకోవాలండి, లేకపోతే నీసు వాసన వస్తుంది. ఒక స్పూన్ సాల్ట్, నాలుగు స్పూన్ల కారం వేసుకోవాలి. నేనైతే కారం ఎక్కువగానే వాడతానండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం కలిసేటట్లు బాగా కలుపుకోవాలండి.
స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అందులో కలిపి పెట్టుకున్న సొరన వేసుకుని బాగా కలుపుకోవాలండి. అడుగంటకుండా బాగా కలుపుకుంటూ ఉండాలండి. మూత పెట్టుకుని పది నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మూత తీసుకుని అందులో కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలండి. ఆయిల్ తక్కువ అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. అడుగంటకుండా చూసుకోవాలి. ఉప్పు కారం సరిపోయినాయి లేవో చూసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని చిన్న మంట మీద అలా మగ్గించుకోవాలి. ఎక్కువ నీసు వాసన వస్తుందండి, బాగా ఉడికించుకోవాలి.
Sora pittu curry ready అయిందండి.
నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.